అంటే ముఖ్యమంత్రి అభ్యర్థి అయ్యేది అంత కాన్ఫిడెంట్గా ఎలా చెప్తున్నారన్న?
వాస్తవంగా చంద్రబాబే.
ఆయన అవుతారు.
ఎలాగంటే ఇవాళ ఒక్క ఇటుకరాయి కూడా అమరావతిలో వేయలేదన్నారు. ఇవాళ చూడండి, ఇక్కడ నుంచి పెర్రి వెళ్ళిపోయి సంగమం దగ్గర నుంచి వెళ్ళి లాంచ్ ఎక్కి అవకాటికి వెళ్తే ముప్పై రూపాయలే. అక్కడ నుంచి రాయపూడి కాడ నుంచి ప్రతి సెక్టర్లో కూడా ఎన్నెన్ని బిల్డింగ్లు ఎలా కడుతున్నారో కూడా మాకు తెలుసు. ఎందుకంటే నేను పెయింట్ వర్కర్ని, నేను చూస్తున్నాను.
ఓకే, రోజు మీరు వర్క్ అక్కడేనా?
డైలీ వెళ్తున్నాం, అమరావతి వెళ్తున్నాం, తుళ్ళూరు వెళ్తున్నాం.
అమరావతికి వెళ్తున్నారు వర్క్, అభివృద్ధి అనేది ఉందంటారు.
ఉంది, వచ్చి చూడమనండి. ఒక్క ఇటుక రాయలేదని ఉత్తరాంధ్ర వెళ్ళి జగన్ గారు చెప్తున్నారు. ఈ చుట్టుపక్కల వచ్చి అసెంబ్లీకి వెళ్ళాడు కొంతకాలం, దాని తర్వాత బాయ్కట్ చేశాడు.
అంటే ఒక మాట అయితే
నాకు టీడీపీకి మద్దతు అండి చంద్రబాబు గారికి. ఎందుకంటే రేపు పిరిడు వస్తే రాజధాని అయిపోద్ది. ఇవాళ ప్రపంచ దేశాలు చూసే బోస్ రేటింగ్ ఒకటి ఉంది, అది చూసి వచ్చాం. అసలు ఎంతమంది కూడా ఆ ప్రాంతం గుంటూరు జిల్లా వాళ్ళు కూడా చాలా ఆహ్వానిస్తున్నారు.
ఎవరు చెప్తున్నారని
ఒక ఇటుక రాయి వేయలేదన్నది మాత్రం తప్పండి. అది మీడియా ఖండించాలి, పత్రికలు ఖండించాలి, మేధావులు కూడా ఖండించాలి. అది ఆంధ్ర మీడియా కాదు, ప్రపంచ దేశాల మీడియా వచ్చి కూడా రాజధాని ప్రాంతంలో చూడాలి, చూడమంటున్నారు.
పని అయిందో లేదో చూడమంటున్నారు ఫస్ట్. సరే అన్న, రాష్ట్రంలో గెలిచే పార్టీ ఏదంటారు?
టీడీపీ గెలుస్తుంది పక్కాగా.
పక్కాగా.